మీ పేరు?
నా పేరు చౌదరి సూర్యనారాయణ.
సూర్యనారాయణ. సరే అండి, ప్రస్తుతం ఈ రాష్ట్రంలో జ- జగన్ పాలన చూశారు, ఐదు ఐదేళ్ళు అవుతుంది ఆల్మోస్ట్ కూడా. ఇప్పటికి కూడా చంద్రబాబు మీద ఆరోపణలు చేస్తున్నారు, ఇసుకలో అవినీతి చేశాడు అని చెప్పేసి, లేకపోతే ఫైబర్ నెట్లో అవినీతి చేశాడు అని చెప్పేసి ఎన్నో కేసులు పెట్టడం కానీ చూసాం మనం. కానీ నిన్న హైకోర్టు కూడా ఒక తీర్పు ఇచ్చింది, దాదాపు చంద్రబాబు నాయుడుకి బెయిల్ ఇవ్వడం చూస్తాం మనం. సో ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
వాళ్ళకి అధికారం వచ్చిన తర్వాత పరిపాలన చేతగాక చంద్రబాబు మీద ఏడుతున్నారు. ఏడడం తప్ప వాళ్ళు ఎందుకు పనికిరారు. చంద్రబాబు ఏ తప్పు చేస్తే జైల్లో పెట్టారు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాక నాన్నెళ్ళి ఇక్కడికి వచ్చాక నాకేం తెలియదు, ఎవరో పెట్టారు నాకేం తెలియదు అన్నాడు. డ్రామాల్లో చేశాడు. చంద్రబాబు గారు తప్పు చేసి ఉంటే లోపల ఉంచొచ్చుగా, మరి బెయిల్ మీద బయటకు ఎందుకు వచ్చి తిరుగుతున్నారు? నేనాగా కేసులు నేనాగా అవినీతి చేస్తే చంద్రబాబు గారు కూడా లోపల ఉండేవాళ్ళుగా.
అదే
మరి యాభై మూడు రోజులు పెట్టావు, ఏం సాధించావు? చంద్రబాబు నాయుడు గారు బెయిల్ వచ్చింది, నువ్వు బెయిల్ వచ్చి పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి బయట తిరుగుతున్నావు. వారం వారం సంతకం పెట్టాలి, సంతకం పెట్టట్లా. వెళ్ళి అధికారం దుర్వినియోగం చేస్తున్నావు, ప్రజలు దుర్వినియోగం చేస్తున్నావు. వంద మంది దగ్గర తీసుకుంటున్నావు, పది మందికి ఇస్తున్నావు. నేను పథకాలు ఇస్తానంటావు, ఏం పథకాలు ఇస్తున్నావు? ప్రజలు దోచుకుంటున్నావు అన్ని రకాలుగా, మద్యంలో కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, కరెంటు మీద కానీ, ఇంటి పన్ను కానీ, చెత్త పన్ను కానీ. ఇటు ముఖ్యమంత్రిని ఎప్పుడైనా చూసామా? ప్రజలు చెప్తున్నారు అలాగా, అంతకు తప్పించి ఏం లేదు.
అదే
ఇసుకలో దోసుకుంటున్నావు. ఇసుక ఎంత? చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు వందలు ఉండేది ట్రాక్టరు, ఇప్పుడు మూడు వేలు నాలుగు వేలు, లారీ ఇరవై వేలు.
అదే
ఎవరు దోచుకున్నట్టు? ఆయన తప్పు ఇప్పుడు చేయలా. ఆయన ఎన్టీ రామారావు గారు ఏ నీతిగా పరిపాలించాడో చంద్రబాబు గారు అదే పరిపాలన సాగించాడు. పథకాలు కూడా అలాగే ఇచ్చాడు. ఆయన చేసిన పురాతనం మరొక వందేళ్ళు చెప్పుకునే పనులు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. నువ్వేం చేసావు? నేను పింఛన్ ఇస్తాను పది మందికి, నేను పింఛన్ ఇస్తాను పది మందికి, డబ్బా కొట్టుకోవడం తప్ప అంతకన్నా ఏం లేదు.
అదే అంటే గతంలో ఇలాంటి పథకాలు ఎందుకు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా అడుగుతున్నారు, ఏం చెప్తారు దానికి?
సరే, నువ్వు పథకాలు ఎంత ఇస్తున్నావు? చంద్రబాబు నాయుడు ఎంత ఇచ్చాడు? రెండు వేల పద్నాలుగులో వెయ్యి రూపాయలు ఇచ్చాడు, తర్వాత రెండు వేలు చేశాడు. నేను మూడు వేలు ఒకేసారి చేస్తాను అన్నాడు. రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ముష్టి వేసినట్టు ఐదు సంవత్సరాలకు పెంచావు. ఏం పెంచావు? నువ్వు కొత్తగా ఏమైనా పథకాలు ఇస్తే చెప్పాలి. చంద్రబాబు గారు ఇచ్చిన పథకాలే ఇస్తున్నావు, అంతకు తప్పించి నువ్వేమి ఇవ్వలా.
అదే
నువ్వు ఎక్కడి నుంచి తీసుకొచ్చేవట్లా. అప్పులు చేస్తున్నావు, పన్నెండు వందల వేల కోట్లు అప్పులు చేసి ప్రజల మీద ఇస్తున్నావు. సంపద చుట్టించాలి. ఇప్పుడు మన ఇంట్లో ఓ భార్య పిల్లలు ఉన్నాం, సంపాదించి తెచ్చే భార్య పిల్లలు శుభ్రం పెంచితే అది మొగోడుతనం.
అదే
అంతేగాని అప్పులు చేసి రేపు అప్పు ఎవరు తీరుతారు? పిల్లలు తీరుతారా?
జీవితాంతరం సరిపోయిన రాష్ట్రం సరిపోయిన అప్పులు అవుతున్నావు. అది ఎవరు తీరుతారు? నువ్వు తీరుతావా? నీ పిల్లలు తీరుతారా? అప్పుడు మీ మగపిల్లలు కూడా లేరు కదా, ఆడపిల్లలు కదా ఇద్దరు, ఆడపిల్లలు తీరుతారా రాష్ట్రంలో ఉన్న అప్పు? నీ ఇష్టం వచ్చినట్టు అప్పు చేస్తున్నావు. రేపు ఓట్లు వేస్తారని పదివేలు పదివేలు ఇస్తున్నారు. ప్రజలు గమనించుకున్నారు నువ్వు దేంట్లో అప్పు చేస్తున్నావో ఎందుకు చేస్తున్నావు అని ప్రజలు మొత్తం చెప్తున్నారు.
అదే.
ఎందుక మీ వైసీపీలే చెప్తున్నారు, ఈ దరిద్రం పాలన ఎప్పుడు పోద్దా అని అంటున్నారు.
అదే. అదే.
మీ కార్యకర్తలకైనా గౌరవం ఉందా? మీ ఎమ్మెల్యేలకైనా గౌరవం ఉందా? నువ్వు చేసేదేంటి? నేనే ముఖ్యమంత్రి, నేను బటన్ నొక్కుతాను బటన్ నొక్కుతాను. ఏం బటన్ నొక్కుతాను? పదివేలు నొక్కుతాను, నెలకేమో పదివేలు తీసుకుంటున్నావు. నెలకు పదివేలు తీసుకుంటావు, సంవత్సరం పదివేలు నొక్కితే నెలకు పదివేలు తీసుకుంటాడు ప్రతి మానవుడు. లెక్కేసుకోండి, గ్యాస్ బండ మీద ఐదు వందలు నెలకి, ఆరు వేలు సంవత్సరానికి, కరెంటు బిల్లు మీద ఐదు వందలు వచ్చే బిల్లు వెయ్యి రూపాయలు పదిహేను వందలు వస్తుంది, దాని మీద పన్నెండు వేలు పదమూడు వేలు. పెట్రోల్ నెలకు పదిహేను వందలు, బండికి పెట్రోల్ కొడితే వంద రూపాయలు తిరుగుతాడు, పదిహేను వందలు నెలకి, సంవత్సరానికి ఎంత అవుతుంది? పద్దెనిమిది వేలు.
అదే.
ఏంటి ఇచ్చేది? నెలకు పదివేలు ఇచ్చే సరుకులు ఉన్నాయి, దాని మీద ఎంత వేసావు? పాల ప్యాకెట్ మీదే పెరుగు ప్యాకెట్ మీదే పది రూపాయలు పెంచావు. ఏంటి ఇచ్చేది? ప్రజలందరూ గమనించుకున్నారు. నువ్వేమో ఇప్పుడు ఎలక్షన్ పెడితే పారిపోతావు, ఏం ఉండవు. ప్రజలు చెప్తున్నారు.
సార్ అంటే ఇక్కడ మీరు విజయవాడలో ఉంటున్నారు కాబట్టి విజయవాడ ఎంపీగా కేశినేని నాని గారు మొన్నటి వరకు ఉన్నారు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. ఈరోజు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి కూడా పార్టీని తిడుతున్నారు. మరి మీరేం చెప్తారు అసలు ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
కేశినేని నాని గారు రెండుసార్లు ఎంపీగా పోటీ చేసి గెలిచారు, తప్పులేదు. చంద్రబాబు గారు బీపారముత్తి కదా నీకు ఈ గౌరవం వచ్చింది. ఏదో పార్టీ కార్యక్రమాలు చేయకున్నా పార్టీని నడిపించుకున్నా నాకు అది ఇది అని వంకలు చెప్పి వెళ్ళిపోతే దానికి ఎవరేం చేయలేరు. ఎవరేం చేస్తారు? నీ నచ్చలేదు వెళ్ళిపోయావు, వెళ్ళిపోతే పలకి వెళ్ళిపో, దానికి తప్పేముంది?
అదే.
వెళ్ళిపోయినంత మాత్రాన పార్టీ నష్టపోదు. నువ్వు ఉంటే ఈ పురుగు ఉంటే వెళ్ళిపోతేనే మంచిది అనిపిస్తుంది జనాలకి. అంతేగాని వెనక ఒక ఎంపీ వెళ్ళిపోయాడు, లేకపోతే ఒక ఎమ్మెల్యే వెళ్ళిపోయాడు, ఆయనతో జనాలు ఎవరు కార్యకర్తలు ఏమి వెళ్ళిపోరు, ఓటింగ్ ఏమి వెళ్ళిపోదు. ఆయన వెళ్ళిపోయాడు, ఆయనకి ఏదో నచ్చక వెళ్ళిపోయాడు. వాళ్ళ కుటుంబ గొడవలు ఉంది, కుటుంబంకి పార్టీకి సంబంధం ఏంటి? కుటుంబం కుటుంబంలో చూసుకోవాలి, పార్టీ పార్టీ ప్రతి ఇంటికి ఉంటుంది, ప్రతి అన్నదమ్ములకి ఉంటుంది, ప్రతి కుటుంబంలో ఉంటుంది. ఆయన కుటుంబంలో లేదు, ఎవరి కుటుంబంలోనే ఉంటుంది. అది ఎవరికి చూసుకోవాలి? పార్టీ చూసుకోవాలి, అది ఇంట్లో చూసుకోవాలి.
అదే. అంటే ఈరోజు చ
అంతేగాని ఏదో నిందేసి నేను వైసీపీలోకి వెళ్తాను, ఏదో మనీ అతను TDP ని అంటే అది తప్పది. ఏ పార్టీనే అనకూడదు, ఒకళ్ళని అనిపించకూడదు.
అదే.
ఇప్పుడు నేను ఒకటి అన్నాను అనుకో, ఒకళ్ళని నన్ను వాళ్ళు తిడతారుగా. ఎవరిని అనకూడదు, తప్పుడుగా మాట్లాడకూడదు. రాజకీయంగా రాజకీయంగా నడండి, తప్పులేదు. అంతేగాని ఎవరిని పడితే నోటుకు వచ్చింది కదా ఏది పడితే దాన్ని ఇస్తే అది పద్ధతి కాదు, అది కరెక్ట్ కాదు. వెళ్ళిపోయావు, వెళ్ళిపో, తప్పులేదు.
అదే.
అంటే హ్మ్.
TDP ని విమర్శించి అది కరెక్ట్ కాదు.
హ్మ్. అంటే ఈరోజు చంద్రబాబు నాయుడుకి ప్రజల్లో గుర్తింపు లేదు, పవన్ కళ్యాణ్కి ఎలక్షన్ కమిషన్ దగ్గర గుర్తింపు లేదు. ఇలాంటి వ్యక్తులు కలిసి వచ్చినా మా పార్టీని ఏం చేయలేరు అని చెప్పి నూట డెబ్బై ఐదు మాకే వస్తాయని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు?
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు డంకా మీద దెబ్బ వేసుకొని TDP కి వస్తాయి. ఇప్పుడు వాళ్ళు లెక్క పెట్టుకోవడమే. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై నూట డెబ్బై ఐదు నూట డెబ్బై వంద సార్లు లెక్కేసుకొని రేపు రెండు నెలలు ఆగినాక, అంతేగాని వాళ్ళకి ఏమీ రావు. ఈరోజు చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయి. ప్రజలు చెప్తున్నారు, పంచాయతీల దగ్గర నుంచి సిటీల దగ్గర నుంచి కార్పొరేషన్ మున్సిపల్ దగ్గర నుంచి అందరూ కూడా చెప్తున్నారు ప్రజలు. నేను అన్ని జిల్లాలకి మా చుట్టాలు ఉన్నారు, ఫోన్లు చేస్తుంటా, పక్కాగా TDP వస్తుంది అంటున్నారు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తే వైఎస్ కాంగ్రెస్కి ఏం వస్తుంది అంటున్నారు. ఈ వైఎస్ కాంగ్రెస్ తట్టబుట్ట జరుపుకొని వెళ్ళిపోవటమే.
అదే. అంటే ఇప్పుడు షర్మిల గారు వచ్చారు కదా ఏపీ కాంగ్రెస్ తరపు నుంచి కూడా, ఎలా ఉండబోతుంది అంటారు ఎన్నికలు అనేవి?
అది షర్మిలా గారు వచ్చారంటే కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చారు, కానీ కాంగ్రెస్ పార్టీ ఏమి ఇప్పుడు ఏమో బతికే సూచనలు ఏమి లేవు ప్రస్తుతానికి. సరే, వాళ్ళు వాళ్ళ ప్లాన్ వాళ్ళకు ఉంటుంది, ఇప్పుడు మాది మాది ఉంటుంది. మాది డంకా దెబ్బ వేసినట్టు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నాడు రెండు వేల ఇరవై నాలుగులో. మే వచ్చేసరికల్లా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు, దాంట్లో డోకా లేదు.
అదే.
ప్రజలు చెప్తున్నారు, మేము చెప్పడమేం కాదు, ప్రజలంతా చెప్తున్నారు. లేడీస్ కాంచి ఏం పథకాలు ఇస్తున్నాడండి? మా డివిజన్ వచ్చింది, ముప్పై ఏడు డివిజన్లో మూడు వందల కార్డులు తీసాడు. ఎలా తీసాడు? నీకు ఇంటి పన్ను ఉందని ఎక్కువ వస్తుందని, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని, నీకు ఒక ఇల్లు ఉందని, నీకు కారు ఉందని, ఏసీ ఉందని మూడు వందల కార్డులు తీశాడు. రా రాష్ట్రం మొత్తం మీద ఆరు లక్షల కార్డులు తీశాడు.
అదే.
అప్పుడు ఎన్ని పథకాలు ఇచ్చినట్టు? సంవత్సరానికి వచ్చేసరికి పింఛను ఇస్తున్నాను నలభై ఐదు సంవత్సరాలకి, వాళ్ళకి సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు. పది మందికో ఐదు మందికో. నేను పింఛన్లు ఇస్తాను పింఛన్లు ఇస్తున్నాను. పింఛను ఎలాగ ఇస్తున్నాను? నెల నెల పింఛను ఇస్తున్నాను. ఎక్కడిచ్చావు? నెల సంవత్సరం పద్దెనిమిది వేలు ఇస్తున్నావు.
అదే.
అది ఎంతమందికి ఇస్తున్నావు? నూటికి పది మంది ఐదు మందికి ఇస్తున్నావు. అంత తప్ప ఏమి ఇచ్చేది లేదు.